అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రణాళికలు అయితే చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అంతేకాకుండా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందా, లేకపోతే కొంతమందికే ఇస్తారా, ఏ కులాల వారికి ఇస్తారు, అన్ని కులాల వారికి ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది సింబల్, కిందనే ఉంది, తప్పకుండా దానిపైన నొక్కండి. ఇక దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పలు పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తూనే ఉంటుంది. ఈ యొక్క పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీలవుతుంది. అంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరుతుంది, ఏ ఎన్ని అంటే ఎవరెవరికి ఏ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి చర్చ జరిగి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కూడా కేటాయించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ada bidda Nidhi ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరుతుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలో ఒకసారి చూద్దాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా అన్ని కులాల వారికి ఇస్తామని గతంలో మనకి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అంటే ఏ కులం వారికైనా కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక తాజాగా చూసుకుంటే మనకు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి ఈ పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సంబంధించే కాకుండా అన్ని కులాల వారికి కూడా ఈ పథకాన్ని వర్తించే విధంగా కూడా చేయడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇచ్చే అవకాశం ఇచ్చేలా ఉంది. ఇక అంతేకాకుండా ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వందల రూపాయలు వస్తాయి. ప్రతి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. ఇక మహిళలకు ప్రతి ఒక్క మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డును ఖచ్చితంగా ప్రామాణికంగా తీసుకుంటామని గతంలోనే చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉండాలి. Ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate, income certificate, ఇవి ఈ ఐదు రకాల పత్రాలు, బ్యాంక్ అకౌంట్, ఈ ఆరు రకాల పత్రాలు కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మీకు ఈ పత్రాలు ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. తప్పకుండా మీకు ఖచ్చితంగా ఈ యొక్క పత్రాలు అనేవి ఉండాలన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా ration card, Aadhaar card, Aadhaar update history, bank account, caste certificate, income certificate, ఈ ఆరు రకాల సర్టిఫికెట్లు అనేవి, ఈ జిరాక్స్లు అనేవి మీరు రెడీగా పెట్టుకుని ఉంటే మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక అందరికీ ఇస్తారండి. గత ప్రభుత్వం లాగా ఆశా కార్యకర్తలకు ఇవ్వకుండా, అంగన్వాడీ కార్యకర్తలకు ఇవ్వకుండా ఇలా కొన్ని రకాల వారికి అయితే ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఇస్తాము, మనం ఏదైతే పథకాలు తీసుకొచ్చామో మన ప్రభుత్వంలో తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా అందరి మహిళలకు కూడా ఈ పథకాలను అమలు చేస్తాం. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ యొక్క పథకాలను ప్రకటించామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిందనమాట ఈ నెలలో. కానీ మనకు కొన్ని కారణాల వల్ల అయితే ఈ యొక్క పథకాన్ని ఇంకా అమల్లోకి తీసుకురాలేకపోయింది. ఇక ఎట్టకేలకు అన్నీ కూడా మనకు క్లియర్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి, ఈ యొక్క పథకానికి మహిళలు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే భారీగా రానున్నట్లు కూడా, అంటే ఈ పథకాలు దరఖాస్తులు కూడా భారీగా వచ్చేటట్టు అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి సంబంధించినటువంటి అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా ప్రతి నెల కూడా పద్దెనిమిది పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందండి. మీకు నేను ఏవైతే చెప్పానో ఆ దరఖాస్తులన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇక సీఎం గారు అయితే డేట్ ఫిక్స్ చేస్తారు నేరుగా. అంటే ఈ యొక్క డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరి సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కానీ ఈ నెల పంతొమ్మిదిన కేబినెట్ మీటింగ్లో సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు అధికారిక ప్రకటన అయితే వస్తుంది. అప్పటి వరకు కూడా మన ఛానల్ను మీరు చూస్తూనే ఉండండి, మరింత సమాచారాన్ని తెలుసుకుంటూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.